ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆవిర్భావం నుంచి కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేసిన తర్వాత కూడా ఒక సందర్భంలో నైతిక విలువలను పాటించి రాజ్యసభ నుంచి తప్పుకోవాలని ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. నైతిక విలువలకి కట్టుబడినటువంటి వ్యక్తిగా ఆ రోజు ఆయన ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా ఆయన మా అందరితో కూడా చర్చిస్తే మేమందరం కూడా వారించడం జరిగింది. లేదు, మీరు సీనియరు, మీరు ఉండవలసినటువంటి వాళ్ళు, మీరు ఈ పార్టీలో కొనసాగండి అని చెప్పడం జరిగింది. ఒక పక్క ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైతేమి, ఎల్లో మీడియా అయితేమి, రకరకాలుగా ఆయన మీద దుష్ప్రచారం చేయడం, నిందలు వేయడం, ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, ఇవన్నీ కూడా ఆయన్ని చాలా హ్యూమిలియేషన్ కూడా గురి చేయడం జరిగింది. బహుశా ఆ నేపథ్యంలో ఆ ఆవేశం, ఆవేదనలో ఆయన ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించి ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా ఆయన రాజకీయాలలో యాక్టివ్గా కొనసాగాలి. ఇటు దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ కీలకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పడినటువంటి వాడు. కాబట్టి ఏదైనా ఎందువల్ల ఆయన నిర్ణయం ప్రకటించాడనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత దాని మీదట ఆయనతో కూడా మాట్లాడతాం. ఆయనకు కూడా <clears throat> రాజకీయాల్లో కొనసాగి ఏదైతే సేవా విధానం, సేవా భావం, సేవా తత్వం ఉందో ఆ విధానాన్ని కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి మా అందరి అభిలాష. దాని ప్రకారం ఆయన పునరాలోచించి నిర్ణయం తీసుకుంటాడని చెప్పి మేము భావిస్తున్నాం.
విజయసాయిరెడ్డి గారి లేని లోటు ఖచ్చితంగా ఆయన, ఎందుకంటే ఒక క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి డెఫినెట్గా ఆయన లేని లోటు తప్పకుండా ఊపిస్తుంది. సో ఇది ఒక చెలిమ లాంటిది, కొత్త నీళ్ళు వస్తాయి, తోడుతూ ఉంటే వస్తూ ఉంటాయి, ఏం పెద్ద ఇబ్బంది. ఆయన వ్యక్తిగతంగా ఆయన చెప్పిందే వ్యక్తిగతంగా నేను రాజకీయాల నుంచి దూరం అవుతున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తు వ్యవసాయం చేసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా ఆయనకున్న కారణాలు ఆయనకు ఉంటాయి. సో డెఫినెట్గా పార్టీ కూడా ఆల్టర్నేటివ్ చూసుకునే కార్యక్రమం తప్పకుండా చేపడతారు.
Good afternoon to all of my good journalist friends, both print and electronic media. చాలా దురదృష్టకరమైనటువంటి వార్త. పెద్దలు శ్రీ విజయసాయిరెడ్డి గారు YSR Congress పార్టీకి అట్లాగే పార్లమెంటరీ పార్టీకి కూడా ఆయన ఒక వెన్నెముక లాంటి వాడు. ఆయన వార్త విన్న తర్వాత నిజంగా చాలా బాధాకరంగా నేనైతే చాలా బాధపడ్డాను. నేను ఇంకా అసలు ఏ పరిస్థితులు అయినా రాజీనామా సమర్పించవలసి వాస్తవాలు ఇంకా నాకు తెలియలేదు. నేను ఇప్పుడు వెళ్తాను ఆయన దగ్గరికి, వెళ్ళిన తర్వాత మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా మరలా మా పార్టీ సభ్యుడిని అక్కడ ఎంపిక చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాను నేను. అంచేత మరింత తీవ్రమైనటువంటి బాధ కలిగించింది నాకైతే. మళ్ళీ ఒకవేళ ఎవరైనా ఒక సభ్యుడు రాజీనామా చేస్తే మళ్ళీ మా పార్టీ ఎన్నికయ్యే పరిస్థితి లేదు ఇప్పుడు. లేనప్పుడు మరి ఇది చాలా దిగ్భ్రాంతి కలిగించినటువంటి వార్త ఇది. ఏ పరిస్థితి అయినా ఎందుచేత ఈ పరిస్థితి వరకు వచ్చారో అనేదే నాకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. వాస్తవాలు మరి ఏం జరిగినాయో ఏంటో ఆయనకి చాలా విచారిస్తూ ఉన్నాను. మా అందరికీ ఒక మార్గదర్శకత్వం వహించేవారైనా, మంచి సలహాలు ఇచ్చేవారు, పార్టీని చక్కగా ముందుకు నడిపించడంలో రేయింబోలు పనిచేసినటువంటి శ్రీ విజయసాయి రెడ్డి గారు లేకపోవటం బాధాకరమైన విషయమే. మళ్ళా మీ దగ్గరికి వచ్చి వాస్తవాలను
పార్టీపై ఎటువంటి ప్రభావం ఉంటుంది సార్ విజయసాయి రెడ్డి గారు లేని లోటు?
విజయసాయి రెడ్డి గారు లేని లోటు పెద్ద లోటే మాకు. ఎందుకంటే పార్టీని ఒక క్రమశిక్షణతో నడిపేవాడైనా ఆయన లేని లోటు పార్టీకి మరి తీవ్రమైనటువంటి బాధాకరమైన వార్తే.
ఇంకెవరైనా పార్టీని వీడే అవకాశం ఉంటుందా ఇంకా?
తెలియదు నాకు, నేను వచ్చేటప్పుడే చాలా రోజులు.
సార్ ఏంటి సార్, అంటే రాష్ట్రంలో అధికారం పోయిన తర్వాత రాజ్యసభలోనే ఖాళీ అయిపోతున్నారు మీ సభ్యులు.
సహజంగా అధికారం పోయినప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది వస్తూ ఉంటారు. ఆ లిస్టులో విజయసాయి రెడ్డి గారిని వేయలేను నేనైతే. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, అది సహజమే పార్టీ అధికారంలో లేనప్పుడు.
కానీ ఒక కీలక వ్యక్తి కదా సార్.
కానీ ఆ జాబితాలో విజయసాయి రెడ్డి గారిని వేయలేము. ఒక కీలకమైనటువంటి వ్యక్తి అయినా, కొంచెం చక్కని అవగాహన ఉన్నవాడు.
మాట్లాడారా సార్ మీరు?
ఇంకా లేదండి, లేదు, మాట్లాడాలి, వెళ్ళి కలుస్తాను.
లేదా సార్? నిన్నటి నుంచే రాయబారం ఉంది అన్నది పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చేస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి సార్.
లేదండి, ఇంకా నాకు తెలియదు.
ఇప్పటి వరకు మీరు ఏం మాట్లాడలేదు?
నాకు ఇప్పుడే విజయ్, నేను ఫ్లైట్ ఆగేటప్పటికే ఫోన్, అప్పటికే 2 మిస్డ్ కాల్స్ ఉన్నాయి
ఓకే.
వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి. ఒకసారి మాట్లాడమన్నారు. నేను వెళ్ళిన తర్వాత ఒకసారి అన్నీ అయిపోయే ఉంటాయి, ఇంకా వెళ్ళి మాట్లాడితే ఇంకేమిటి ప్రయోజనం అని కూడా అనుకున్నాను నేను. అయినా వీళ్ళు కలుస్తాను.
అంటే ఏం సార్ కేసుల ఒత్తిడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
ఆయన కేసులు ఇవాళ ఏం కొత్త కాదు, అంటే దాని గురించి నేను అనుకోను. ఇవాళ ఉన్న కొత్త దాదాపు 5-6 సంవత్సరాల నుంచి కేసులతో ఒత్తిడి పడుతున్నారు. కానీ సడన్గా మరి ఎందుకు నిర్ణయం తీసుకున్నారనేది తెలియదు. మనకు కేసులు ఉన్నాయి, ఇంక తెలియని ఏమున్నాయి, కొత్త ఏం కాదు.
వరుసగా నేతలంతా పార్టీని వీడుతున్నారు. ఎట్లా మీ పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? ఎటువంటి
ఇవన్నీ సహజమేనండి. ఏ పార్టీ అది కానీ మన వరకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఆయన కూడా వరుస కట్టలేదా? ఏ పార్టీ లేదు, ఏ పార్టీలోనూ ఉంటాను ఉంటాయి ఇవన్నీ కూడా. అవన్నిటికీ పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. కానీ దీని గురించి అయితే బాధపడదు.
మరికొందరి పేర్లు కూడా వినపడుతున్నాయి కదా సార్, మరికొందరి పేర్లు కూడా.
అందులో పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా ఉంటారా? పార్టీలోనే ఉంటారా?
పొరపాటును కూడా వెళ్ళను నేను.
మొదట్లో మీ పేరు
నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను.
Okay sir.
Okay sir,
ఏంటి సార్ మీరు కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఓకే, thank
ఇప్పుడు మీ నేత విదేశాల్లో ఉన్నారు, అక్కడ రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? పార్లమెంట్ సమావేశాలు రాబోతున్నాయి, బడ్జెట్ సమావేశాలు.
బాగానే ఉంది సార్. నేతలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మన ఇబ్బంది ఏంటంటే ఒక మంచి నాయకులు మా దగ్గర నుంచి వెళ్ళిపోవడం బాధాకరం, అంతే. ఒకటే పెద్ద బాధ.
అంటే రాష్ట్రంలో పరిస్థితులకు సంబంధించి కూటమి ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది?
కూటమి పాలన అంటే ఏ అయితే ప్రజలకు వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానం కూడా అమలు చేయట్లేదు. డౌన్ ట్రాడన్ పీపుల్ అయితే మాత్రం చాలా తీవ్రమైనటువంటి నిరాశ ఉంది ప్రభుత్వం మీద. అదే మాకు రేపు రాబోయే ఎన్నికల్లో శ్రీరామ్ లక్ష కూడా ఉంది. ఎందుకంటే 75% people belong to downtrodden communities. ఆ డౌన్ ట్రాడన్ పీపుల్ అందరికీ కూడా ఏ ఒక్క స్కీము కూడా ఇప్పటి వరకు కూడా అమలు చేయలేని పరిస్థితి కానీ అందువల్ల ఇంక ముందుగా అమలు చేస్తారని నమ్మకం కూడా వాళ్ళు కోల్పోయారు. అంచేత మాకు అది ప్లస్ పాయింట్ మా పార్టీకి. అందువల్ల పార్టీ గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ విజయసాయి రెడ్డి గారి లేక అనుభవజ్ఞుడు, మంచి ఇతర భాషల మీద కూడా మంచి పట్టున్నవాడు,
మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా సార్ రాష్ట్రంలో?
ఖచ్చితంగా వస్తాం, దాంట్లో అనుమానం ఏంటి? ఎప్పుడైతే 75% ప్రజలు నిరాశతో ఉన్నారో, నిర్లిప్తతో ఉన్నారో, ఖచ్చితంగా మాకు రావడానికి అవకాశాలు కనబడుతుంది.
thank you.
Thank you sir, thank you very much.
Sayanna ఎందుకు ఆ ప్రకటన చేశాడనేటువంటి పూర్తి వివరాలు నాకు తెలియదు. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆవిర్భావం నుంచి కృషి చేసినటువంటి వ్యక్తి, ఆయన నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేసిన తర్వాత కూడా ఒక సందర్భంలో నైతిక విలువలను పాటించి రాజ్యసభ నుంచి తప్పుకోవాలని ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. నైతిక విలువలకి కట్టుబడినటువంటి వ్యక్తిగా ఆ రోజు ఆయన ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా ఆయన మా అందరితో కూడా చర్చిస్తే మేమందరం కూడా వారించడం జరిగింది. లేదు, మీరు సీనియరు, మీరు ఉండవలసినటువంటి వాళ్ళు, మీరు ఈ పార్టీలో కొనసాగండి అని చెప్పడం జరిగింది. ఒక పక్క ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైతేమి, ఎల్లో మీడియా అయితేమి రకరకాలుగా ఆయన మీద దుష్ప్రచారం చేయడం, నిందలు వేయడం, ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, ఇవన్నీ కూడా ఆయన్ని చాలా హ్యూమిలియేషన్ కూడా గురి చేయడం జరిగింది. బహుశా ఆ నేపథ్యంలో ఆ ఆవేశం, ఆవేదనలో ఆయన ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించి ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా ఆయన రాజకీయాలలో యాక్టివ్గా కొనసాగాలి. ఇటు దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ కీలకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పడినటువంటి వాడు. కాబట్టి ఏదైనా ఎందువల్ల ఆయన నిర్ణయం ప్రకటించాడనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత దాని మీదట ఆయనతో కూడా మాట్లాడతాం. ఆయనకు కూడా <clears throat> రాజకీయాల్లో కొనసాగి ఏదైతే సేవా విధానం, సేవా భావం, సేవా తత్వం ఉందో ఆ విధానాన్ని కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి మా అందరి అభిలాష. దాని ప్రకారం ఆయన పునరాలోచించి నిర్ణయం తీసుకుంటాడని చెప్పి మేము భావిస్తున్నాం.
విజయసాయిరెడ్డి గారి లేని లోటు ఖచ్చితంగా ఆయన, ఎందుకంటే ఒక క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి డెఫినెట్గా ఆయన లేని లోటు తప్పకుండా ఊపిస్తుంది. సో ఇది ఒక చెలిమ లాంటిది, కొత్త నీళ్ళు వస్తాయి, తోడుతూ ఉంటే వస్తూ ఉంటాయి, ఏం పెద్ద ఇబ్బంది. ఆయన వ్యక్తిగతంగా ఆయన చెప్పిందే వ్యక్తిగతంగా నేను రాజకీయాల నుంచి దూరం అవుతున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తు వ్యవసాయం చేసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా ఆయనకున్న కారణాలు ఆయనకు ఉంటాయి. సో డెఫినెట్గా పార్టీ కూడా ఆల్టర్నేటివ్ చూసుకునే కార్యక్రమం తప్పకుండా చేపడతారు.
Good afternoon to all of my good journalist friends, both print and electronic media. చాలా దురదృష్టకరమైనటువంటి వార్త. పెద్దలు శ్రీ విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్లాగే పార్లమెంటరీ పార్టీకి కూడా ఆయన ఒక వెన్నెముక అంటారు.
ఆయన వార్త విన్న తర్వాత నిజంగా చాలా బాధాకరంగా నేనైతే చాలా బాధపడ్డాను. నేను ఇంకా అసలు ఏ పరిస్థితులు అయినా రాజీనామా సమర్పించవలసి వాస్తవాలు ఇంకా నాకు తెలియలేదు. నేను ఇప్పుడు వెళ్తాను ఆయన దగ్గరికి, వెళ్ళిన తర్వాత మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా మరలా మా పార్టీ సభ్యుడిని అక్కడ ఎంపిక చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. అంచేత మరింత తీవ్రమైనటువంటి బాధ కలిగించింది నాకైతే. మళ్ళీ ఒకవేళ ఎవరైనా ఒక సభ్యుడు రాజీనామా చేస్తే మళ్ళీ మా పార్టీ ఎన్నికయ్యే పరిస్థితి లేదు ఇప్పుడు. లేనప్పుడు మరి ఇది చాలా దిగ్భ్రాంతి కలిగించినటువంటి వార్త ఇది. ఏ పరిస్థితి అయినా ఎందుచేత ఈ పరిస్థితి వరకు వచ్చారో అనేదే నాకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. వాస్తవాలు మరి ఏం జరిగినాయో ఏంటో ఆయనకి చాలా విచారిస్తూ ఉన్నాను. మా అందరికీ ఒక మార్గదర్శకత్వం వహించేవారైనా, మంచి సలహాలు ఇచ్చేవారు, పార్టీని చక్కగా ముందుకు నడిపించడంలో రేయింబోలు పనిచేసినటువంటి శ్రీ విజయసాయి రెడ్డి గారు లేకపోవటం మీకు బాధాకరమైన విషయమే. మళ్ళా మీ దగ్గరికి వచ్చి వాస్తవాలను తెలియదు.
పార్టీపై ఎటువంటి ప్రభావం ఉంటుంది సార్ విజయసాయి రెడ్డి గారు లేని లోటు?
విజయసాయి రెడ్డి గారు లేని లోటు పెద్ద లోటే మాకు. ఎందుకంటే పార్టీని ఒక క్రమశిక్షణతో నడిపేవాడైనా ఆయన లేని లోటు పార్టీకి మరి తీవ్రమైనటువంటి బాధాకరమైన వార్తే.
ఇంకెవరైనా పార్టీని వీడే అవకాశం ఉంటుందా ఇంకా?
తెలియదు నాకు, నేను ఇచ్చే అప్పుడే చాలా రోజులు
సార్ ఏంటి సార్ అంటే రాష్ట్రంలో అధికారం పోయిన తర్వాత రాజ్యసభలోనే ఖాళీ అయిపోతున్నారు మీ సభ్యులు.
సహజంగా అధికారం పోయినప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది వస్తూ ఉంటారు. ఆ లిస్టులో విజయసాయి రెడ్డి గారిని వేయలేను నేనైతే. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, అది సహజమే పార్టీ అధికారంలో లేనప్పుడు.
కానీ ఒక కీలక వ్యక్తి కదా సార్.
కానీ ఆ జాబితాలో విజయసాయి రెడ్డి గారిని వేయలేము. ఒక కీలకమైనటువంటి వ్యక్తి అయినా, కొంచెం చక్కని అవగాహన ఉన్నవాడు.
మాట్లాడారా సార్ మీరు?
ఇంకా లేదండి, లేదు, వెళ్ళి కలుస్తాను.
లేదా సార్? నిన్నటి నుంచే రాయబారం ఉంది అన్నది పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చేస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి సార్.
లేదండి, ఇంకా నాకు తెలియదు.
ఇప్పటి వరకు మీరు ఏం మాట్లాడలేదు?
నాకు ఇప్పుడే విజయ్, నేను ఫ్లైట్ ఆగేటప్పటికే ఫోన్, అప్పటికే 2 మిస్డ్ కాల్స్ ఉన్నాయి
ఓకే.
వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి. ఒకసారి మాట్లాడమన్నారు. నేను వెళ్ళిన తర్వాత ఒకసారి అన్నీ అయిపోయే ఉంటాయి, ఇంకా వెళ్ళిన మాట్లాడితే ఇంకేమిటి ప్రయోజనం అని కూడా అనుకున్నాను నేను. అయినా వీళ్ళు కలుస్తాను.
అంటే ఏం సార్ కేసుల ఒత్తిడి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
ఆయన కేసులు వేళ ఏం కొత్త కాదు, అంటే దాని గురించి నేను అనుకోను. ఈవేళ ఉన్న కొత్త దాదాపు 5-6 సంవత్సరాల నుంచి కేసులతో ఒత్తిడి పడుతున్నారు. కానీ సడన్గా మరి ఎందుకు నిర్ణయం తీసుకున్నారనేది తెలియదు. మళ్ళీ కేసులు ఏమన్నా ఆయనకి తెలియని ఏమున్నాయి, పెద్ద ఏం కాదు.
వరుసగా నేతలంతా పార్టీని పెడుతున్నారు, ఎట్లా మీ పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? ఎటువంటి
ఇవన్నీ సహజమేనండి. ఏ పార్టీ అయితే మన వరకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఆయన కూడా వరుస కట్టలేదా? ఏ పార్టీ లేదు, ఏ పార్టీలోనూ ఉంటాను ఉంటాయి ఇవన్నీ కూడా. అవన్నిటికీ పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. కానీ దీని గురించి అయితే బాధపడదు.
మరికొందరి పేర్లు కూడా వినపడుతున్నాయి కదా సార్, మరికొందరి పేర్లు కూడా.
అందులో పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా ఉంటారా, పార్టీలోనే ఉంటారా?
పొరపాటును కూడా వెళ్ళను నేను.
మొదట్లో మీ పేరు
నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను.
ఓకే సార్.
Okay sir,
ఏంటి సార్, మీరు కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఓకే, thank you.
ఇప్పుడు మీ నేత విదేశాల్లో ఉన్నారు, అక్కడ రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? పార్లమెంట్ సమావేశాలు రాబోతున్నాయి, బడ్జెట్ సమావేశాలు.
రానే ఉంది సార్, నేతలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మన ఇబ్బంది ఏంటంటే ఒక మంచి నాయకులు మా దగ్గర నుంచి వెళ్ళిపోవడం బాధాకరం, అంతే. ఒకటే పెద్ద బాధ.
అంటే రాష్ట్రంలో పరిస్థితులకు సంబంధించి కూటమి ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది?
కూటమి పాలన అంటే ఏ అయితే ప్రజలకు వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానం కూడా అమలు చేయట్లేదు. డౌన్ ట్రాడన్ పీపుల్ అయితే మాత్రం చాలా తీవ్రమైనటువంటి నిరాశ ఉంది ప్రభుత్వం మీద. అదే మాకు రేపు రాబోయే ఎన్నికల్లో శ్రీరామ్ లక్ష కూడా ఎందుకంటే 75% people belong to downtrodden communities. ఆ డౌన్ ట్రాడన్ పీపుల్ అందరికీ కూడా ఏ ఒక్క స్కీము కూడా ఇప్పటి వరకు కూడా అమలు చేయలేని పరిస్థితి కానీ అందువల్ల ముందు అమలు చేస్తారని నమ్మకం కూడా వాళ్ళు కోల్పోయారు. అంచేత మాకు అది ప్లస్ పాయింట్ మా పార్టీకి. అందువల్ల పార్టీ గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ విజయసాయి రెడ్డి గారి లేక అనుభవజ్ఞుడు, మంచి ఇతర భాషల మీద కూడా మంచి పట్టున్నవాడు,
మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది సార్?
ఖచ్చితంగా వస్తాం, దాంట్లో అనుమానం ఏంటి? ఎప్పుడైతే 75% ప్రజలు నిరాశతో ఉన్నారో, నిర్లిప్తతో ఉన్నారో ఖచ్చితంగా మాకు రావడానికి అవకాశాలు కనబడుతుంది.
thank you.
Thank you sir, thank you very much.
Sayanna ఎందుకు ఆ ప్రకటన చేశాడనేటువంటి పూర్తి వివరాలు నాకు తెలియదు. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆవిర్భావం నుంచి కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేసిన తర్వాత కూడా ఒక సందర్భంలో నైతిక విలువలను పాటించి రాజ్యసభ నుంచి తప్పుకోవాలని ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. నైతిక విలువలకి కట్టుబడినటువంటి వ్యక్తిగా ఆ రోజు ఆయన ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా ఆయన మా అందరితో కూడా చర్చిస్తే మేమందరం కూడా వారించడం జరిగింది. లేదు, మీరు సీనియరు, మీరు ఉండవలసినటువంటి వాళ్ళు, మీరు ఈ పార్టీలో కొనసాగండి అని చెప్పడం జరిగింది. ఒక పక్క ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైతేమి, ఎల్లో మీడియా అయితేమి, రకరకాలుగా ఆయన మీద దుష్ప్రచారం చేయడం, నిందలు వేయడం, ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, ఇవన్నీ కూడా ఆయన్ని చాలా హ్యూమిలియేషన్ కూడా గురి చేయడం జరిగింది. బహుశా ఆ నేపథ్యంలో ఆ ఆవేశం, ఆవేదనలో ఆయన ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించి ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా ఆయన రాజకీయాలలో యాక్టివ్గా కొనసాగాలి. ఇటు దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ కీలకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పడినటువంటి వాడు. కాబట్టి ఏదైనా ఎందువల్ల ఆయన నిర్ణయం ప్రకటించాడనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత దాని మీదట ఆయనతో కూడా మాట్లాడతాం. ఆయనకు కూడా <clears throat> రాజకీయాల్లో కొనసాగి ఏదైతే సేవా విధానం, సేవా భావం, సేవా తత్వం ఉందో ఆ విధానాన్ని కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి మా అందరి అభిలాష. దాని ప్రకారం ఆయన పునరాలోచించి నిర్ణయం తీసుకుంటాడని చెప్పి మేము భావిస్తున్నాం.
విజయసాయిరెడ్డి గారి లేని లోటు ఖచ్చితంగా ఆయన, ఎందుకంటే ఒక క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి డెఫినెట్గా ఆయన లేని లోటు తప్పకుండా ఊపిస్తుంది. సో ఇది ఒక చెలిమ లాంటిది, కొత్త నీళ్ళు వస్తాయి, తోడుతూ ఉంటే వస్తూ ఉంటాయి, ఏం పెద్ద ఇబ్బంది. ఆయన వ్యక్తిగతంగా ఆయన చెప్పిందే వ్యక్తిగతంగా నేను రాజకీయాల నుంచి దూరం అవుతున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తు వ్యవసాయం చేసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా ఆయనకున్న కారణాలు ఆయనకు ఉంటాయి. సో డెఫినెట్గా పార్టీ కూడా ఆల్టర్నేటివ్ చూసుకునే కార్యక్రమం తప్పకుండా చేపడతారు.
Good afternoon to all of my good journalist friends, both print and electronic media. చాలా దురదృష్టకరమైనటువంటి వార్త. పెద్దలు శ్రీ విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్లాగే పార్లమెంటరీ పార్టీకి కూడా ఆయన ఒక వెన్నెముక లాంటి వాడు. ఆయన వార్త విన్న తర్వాత నిజంగా చాలా బాధాకరంగా నేనైతే చాలా బాధపడ్డాను. నేను ఇంకా అసలు ఏ పరిస్థితులు అయినా రాజీనామా సమర్పించాల్సిన వాస్తవాలు ఇంకా నాకు తెలియలేదు. నేను ఇప్పుడు వెళ్తాను ఆయన దగ్గరికి, వెళ్ళిన తర్వాత మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా మరలా మా పార్టీ సభ్యుడిని అక్కడ ఎంపిక చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. అంచేత మరింత తీవ్రమైనటువంటి బాధ కలిగించింది నాకైతే. మళ్ళీ ఒకవేళ ఎవరైనా ఒక సభ్యుడు రాజీనామా చేస్తే మళ్ళా మా పార్టీ ఎన్నికయ్యే పరిస్థితి లేదు ఇప్పుడు. లేనప్పుడు మరి ఇది చాలా దిగ్భ్రాంతి కలిగించినటువంటి వార్త ఇది. ఏ పరిస్థితి అయినా ఎందుచేత ఈ పరిస్థితి వరకు వచ్చారో అనేదే నాకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. వాస్తవాలు మరి ఏం జరిగినాయో ఏంటో ఆయనకి చాలా విచారిస్తూ ఉన్నాను. మా అందరికీ ఒక మార్గదర్శకత్వం వహించేవారైనా, మంచి సలహాలు ఇచ్చేవారు. పార్టీని చక్కగా ముందుకు నడిపించడంలో రేయింబోళ్ళు పనిచేసినటువంటి శ్రీ విజయసాయి రెడ్డి గారు లేకపోవటం కొంచెం బాధాకరమైన విషయమే. మళ్ళా మీ దగ్గరికి వచ్చి వాస్తవాలను తెలుసు.
పార్టీపై ఎటువంటి ప్రభావం ఉంటుంది సార్ విజయసాయి రెడ్డి గారు లేని లోటు?
విజయసాయి రెడ్డి గారు లేని లోటు పెద్ద లోటే మాకు. ఎందుకంటే పార్టీని ఒక క్రమశిక్షణతో నడిపేవాడైనా ఆయన లేని లోటు పార్టీకి మరి తీవ్రమైనటువంటి బాధాకరమైన వార్తే.
ఇంకెవరైనా పార్టీని వీడే అవకాశం ఉంటుందా ఇంకా?
తెలియదు నాకు, నేను ఇచ్చేటప్పుడే చాలా రోజులు
సార్ ఏంటి సార్ అంటే రాష్ట్రంలో అధికారం పోయిన తర్వాత రాజ్యసభలోనే ఖాళీ అయిపోతున్నారు మీ సభ్యులు.
సహజంగా అధికారం పోయినప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది వస్తూ ఉంటారు. ఆ లిస్టులో విజయసాయి రెడ్డి గారిని వేయలేను నేనైతే. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, అది సహజమే పార్టీ అధికారంలో లేనప్పుడు.
కానీ ఒక కీలక వ్యక్తి కదా సార్.
కానీ ఆ జాబితాలో విజయసాయి రెడ్డి గారిని వేయలేము. ఒక కీలకమైనటువంటి వ్యక్తి అయినా, కొంచెం చక్కని అవగాహన ఉన్నవాడు.
మాట్లాడారా సార్ మీరు?
ఇంకా లేదండి, లేదు, వెళ్ళి కలుస్తాను.
లేదా సార్? నిన్నటి నుంచే రాయబారం ఉంది అన్నది పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చేస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి సార్.
లేదండి, ఇంకా నాకు తెలియదు.
ఇప్పటి వరకు మీరు ఏం మాట్లాడలేదు?
నాకు ఇప్పుడే ఇదే నేను ఫ్లైట్ ఆగేటప్పటికే ఫోన్, అప్పటికే 2 మిస్డ్ కాల్స్ ఉన్నాయి
ఓకే.
వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి. ఒకసారి మాట్లాడమన్నారు. నేను వెళ్ళిన తర్వాత ఒకసారి అన్నీ అయిపోయే ఉంటాయి, ఇంకా వెళ్ళి మాట్లాడితే ఇంకేమిటి ప్రయోజనం అని కూడా అనుకున్నాను నేను. అయినా వీళ్ళు కలుస్తాను.
అంటే ఏం సార్ కేసుల ఒత్తిడి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
ఆయన కేసులు వేళ ఏం కొత్త కాదు, అంటే దాని గురించి నేను అనుకోను. ఈవేళ ఉన్న కొత్త దాదాపు 5-6 సంవత్సరాల నుంచి కేసులతో ఒత్తిడి పడుతున్నారు. కానీ సడన్గా మరి ఎందుకు నిర్ణయం తీసుకున్నారనేది తెలియదు. మళ్ళీ కేసులు ఏమున్నాయి, ఆయనకి తెలియని ఏమున్నాయి, కొత్త ఏం కాదు.
వరుసగా నేతలంతా పార్టీని వీడుతున్నారు, ఎట్లా మీ పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? ఎటువంటి
ఇవన్నీ సహజమేనండి. ఏ పార్టీ అధికారం మన వరకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఆయన కూడా వరుస కట్టలేదా? ఏ పార్టీ లేదు, ఏ పార్టీలోనూ ఉంటాను ఉంటాయి ఇవన్నీ కూడా. అవన్నింటికి పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. కానీ దీని గురించి అయితే బాధపడదు.
మరికొందరి పేర్లు కూడా వినపడుతున్నాయి కదా మరికొందరి పేర్లు కూడా.
అందులో పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా ఉంటారా? పార్టీలోనే ఉంటారా?
పొరపాటును కూడా వెళ్ళను నేను.
మొదట్లో మీ పేరు
నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను.
ఓకే సార్.
Okay sir,
ఏంటి సార్ మీరు కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఓకే, thank
ఇప్పుడు మీ నేత విదేశాల్లో ఉన్నారు, అక్కడ రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? పార్లమెంట్ సమావేశాలు రాబోతున్నాయి, బడ్జెట్ సమావేశాలు.
రానివ్వండి సార్, నేతలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మన ఇబ్బంది ఏంటంటే ఒక మంచి నాయకులు మా దగ్గర నుంచి వెళ్ళిపోవడం బాధాకరం, అంతే. అదొకటే పెద్ద బాధ.
అంటే రాష్ట్రంలో పరిస్థితులకు సంబంధించి కూటమి ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది?
కూటమి పాలన అంటే ఏ అయితే ప్రజలకు వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానం కూడా అమలు చేయట్లేదు. డౌన్ ట్రాడన్ పీపుల్ అయితే మాత్రం చాలా తీవ్రమైనటువంటి నిరాశ ఉంది ప్రభుత్వం మీద. అదే మాకు రేపు రాబోయే ఎన్నికల్లో శ్రీరామ్ లక్ష కూడా ఎందుకంటే 75% people belong to downtrodden communities. ఆ డౌన్ ట్రాడన్ పీపుల్ అందరికీ కూడా ఏ ఒక్క స్కీము కూడా ఇప్పటి వరకు కూడా అమలు చేయలేని పరిస్థితి కానీ అందువల్ల ముందు అమలు చేస్తారని నమ్మకం కూడా వాళ్ళు కోల్పోయారు. అంచేత మాకు అది ప్లస్ పాయింట్ మా పార్టీ. అంచేత పార్టీ గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ విజయసాయి రెడ్డి గారి లాగా అనుభవజ్ఞుడు, మంచి ఇతర భాషల మీద కూడా మంచి పట్టున్నవాడు,
మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా సార్ రాష్ట్రంలో?
ఖచ్చితంగా వస్తాం, దాంట్లో అనుమానం ఏంటి? ఎప్పుడైతే 75% ప్రజలు నిరాశతో ఉన్నారో, నిర్లిప్తతో ఉన్నారో, ఖచ్చితంగా మాకు రావడానికి అవకాశాలు కనబడుతుంది.
thank you.
Thank you sir, thank you very much.
Sayanna ఎందుకు ఆ ప్రకటన చేశాడనేటువంటి పూర్తి వివరాలు నాకు తెలియదు. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆవిర్భావం నుంచి కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేసిన తర్వాత కూడా ఒక సందర్భంలో నైతిక విలువలను పాటించి రాజ్యసభ నుంచి తప్పుకోవాలని ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. నైతిక విలువలకి కట్టుబడినటువంటి వ్యక్తిగా ఆ రోజు ఆయన ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా ఆయన మా అందరితో కూడా చర్చిస్తే మేమందరం కూడా వారించడం జరిగింది. లేదు, మీరు సీనియరు, మీరు ఉండవలసినటువంటి వాళ్ళు, మీరు ఈ పార్టీలో కొనసాగండి అని చెప్పడం జరిగింది.